Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు మరి ఎవరైతే డిఎస్సి రాసి ఉన్నారో వాళ్ళలో ఎవరైనా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు సో social సబ్జెక్ట్ సంబంధించినటువంటి school assistant social subject సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడానికైతే ఈరోజు మరి ఈ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో ఇది వచ్చేసి జస్ట్ మీకు అన్అఫిషియల్ అనమాట. సో ఇది అధికారికంగా అయితే కాదు, జస్ట్ అవగాహన కోసం మాత్రమే మీకు నేను గ్యాదర్ చేసి ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే. సో మీరు మరి వీటిలో మరి ఇంకేమైనా మిస్ అవ్వచ్చు, లేదంటే యాడ్ అవ్వచ్చు. మ్యాక్సిమం నేను 100% అని చెప్పనీకి నేను మీకు గ్యారంటీ ఇవ్వను. సో ఇందులో నేను గ్యాదర్ చేసినటువంటివి మీకు వేకెన్సీస్ ఉన్నాయా లేదా కూడా మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. సో నేను ప్రస్తుతానికి మీకు వచ్చేసి నేను ఎస్ఏపికి సంబంధించి ఎస్ఏ సోషల్కి సంబంధించినటువంటి సో ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తా ఉన్నాను ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మీకు మండల యొక్క నేము. సో ఇక్కడ నేను నంద్యాల డిస్టిక్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో కర్నూలు డిస్టిక్ కూడా గ్యాదర్ చేస్తాను. సో అంతేకాకుండా ఎస్జిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తాను. సో ప్రస్తుతానికి మీకు ఇక్కడ మండల నేము, తర్వాత name of the school and village అనేది ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి అందులో అని చెప్పేసి ఆ స్కూల్లో అని చెప్పేసి మీకు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేది మీకు ఇస్తాను ఇక్కడ. తర్వాత ఇక్కడ మీరు ఆ vacancy ఎలా ఏర్పడిందని మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇది గ్యారంటీ అయితే కాదు, జస్ట్ మీకు అవగాహన కోసం మాత్రమే ఇస్తున్నాను, ప్రీ ప్లాన్ కోసం అనమాట. అఫీషియల్గా అధికారికంగా మీకు వెబ్సైట్లలో గవర్నమెంట్ అప్లోడ్ చేస్తుందన్నమాట. అప్పుడు మీరు అవి ఫాలో అవ్వచ్చు. జస్ట్ అంతకంటే ముందు ఏవేవి మీకు నియరెస్ట్గా ఉన్నాయో ఆ స్కూల్స్ని మీరు ప్లాన్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఇది ఇస్తా ఉన్నాను అనమాట. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మిస్ అవ్వకుండా మీరే చూడొచ్చు అనమాట. సో ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళబోయే ముందు కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల సో ఎక్కువ మెంబర్స్కి అయితే రీచ్ అవుతుందన్నమాట మన వీడియోస్. సో టాపిక్లోకి వస్తే ఇక్కడ చూస్తే మీరు ఫస్ట్ ఆత్మకూరు మండలం అనమాట. సో ఆత్మకూరు మండలంలో గవర్నమెంట్ హై స్కూల్ ఆత్మకూరు అనేది మీకు ఉంది. అక్కడ వేకెన్సీస్ చూస్తే 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయి, మరి social సబ్జెక్ట్ సంబంధించినటువంటి వేకెన్సీస్ అనమాట. సో అయితే ఇక్కడ ఆత్మకూరు మండలంలోనే ఇంకా గవర్నమెంట్ హై స్కూల్ బైర్లోటి గూడెంకి సంబంధించినటువంటి స్కూల్లో ఒక పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చాగలమర్రి మండలం తీసుకున్నట్లయితే సో చాగలమర్రిలోనే మీకు జెడ్పిహెచ్ఎస్ చాగలమర్రిలోనే ఒక పోస్ట్ చూపించడం జరిగింది. నెక్స్ట్ గోస్పాడు మండలం చూసినట్లయితే జెడ్పిహెచ్ఎస్ దీబగుంట్లకు సంబంధించినటువంటి స్కూల్లో ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. నెక్స్ట్ జూపాడు బంగ్లా మండలంలో చూసినట్లయితే గవర్నమెంట్ హై స్కూల్ జూపాడు బంగ్లాలో మీకు ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. నెక్స్ట్ కొలిమిగుండ్ల మండలం చూసినట్లయితే జెడ్పిహెచ్ఎస్ అబ్దుల్లాపురంకు సంబంధించినటువంటి స్కూల్లో ఒక పోస్ట్ చూపించడం జరిగింది. సో ఇక ఇక్కడ చూసినట్లయితే మీకు కొలిమిగుండ్ల మండలంలోనే మరి జెడ్పిహెచ్ఎస్ కనకాద్రిపల్లికి సంబంధించినటువంటి స్కూల్లో ఒక పోస్ట్ చూపించడం జరిగింది. నెక్స్ట్ కొలిమిగుండ్ల మండలంలోనే జెడ్పిహెచ్ఎస్ బెలూంకు సంబంధించినటువంటి మరి జెడ్పిహెచ్ఎస్ బెలూం ఆ స్కూల్లో మీకు ఒక పోస్ట్ చూపించడం జరిగింది. నెక్స్ట్ స్క్రోల్ చేద్దాము. సో ఎందుకంటే ఇక్కడ మనకి మరి కనిపించదు కాబట్టి వ్యూ. సో ఇక్కడ మిగతావి ఉన్నాయి, ఇక్కడ మీకు స్క్రోల్ చేసి చూపిస్తాను. సో నెక్స్ట్ కొలిమిగుండ్ల మండలంలో మీకు బెలూన్ వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ చూసినట్లయితే మరి కొలిమిగుండ్ల మండలంలోనే సో ఇక్కడ మీకు కొలిమిగుండ్ల మండలంలోనే మరి జెడ్పిహెచ్ఎస్ కొలిమిగుండ్ల లోకల్గా మీకు ఇక్కడ పోస్ట్ అయితే మీకు ఒకటి చూపించారు. సో అంతేకాకుండా కొలిమిగుండ్ల మండలంలోనే మరి జెడ్పిహెచ్ఎస్ గోర్ విమానిపల్లి అని ఉంది. సో విమానిపల్లి గోర్ విమానిపల్లిలో మీకు ఒక పోస్ట్ చూపించారు. అంతేకాకుండా ఇక్కడ మహానంది మండలం చూసినట్లయితే జెడ్పిహెచ్ఎస్ ఎం తిమ్మాపురం సంబంధించినటువంటి స్కూళ్ళల్లో ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మహానంది మండలంలోనే జెడ్పిహెచ్ఎస్ మరి గాజులపల్లికి సంబంధించినటువంటి స్కూళ్ళల్లో ఒక పోస్ట్ చూపించడం జరిగింది. నెక్స్ట్ మీకు ఇక్కడ చూసినట్లయితే నందికొట్కూరు చూసినట్లయితే ఎంపీయూపీఎస్ మరి ఎంపీయూపీఎస్ ఉర్దూకు సంబంధించి హాజీనగర్ నందికొట్కూరులో మరి ఒక పోస్ట్ చూపించడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ సిరివెల్లి మండలంలో చూసినట్టయితే సిరివెల్లి మండలం చూసినట్టయితే జెడ్పిహెచ్ఎస్ సిరివెల్లిలో మీకు ఒక పోస్ట్ చూపించడం జరిగింది. అంతేకాకుండా సిరివెల్లి మండలంలోనే శ్రీశైలం మండలం సంబంధించి మీకు government high school Srisailam project స్కూల్లో మరి రెండు పోస్టులు చూపించడం జరిగింది. నెక్స్ట్ శ్రీశైలం మండలంలోనే జెడ్పిహెచ్ఎస్ శ్రీశైలంలో చూసినట్టయితే ఒక పోస్ట్ చూపించడం జరిగింది. మళ్ళీ స్క్రోల్ చేద్దాము. ఇక్కడ నేను 16th వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ సంజామల మండలం అయితే ఉందన్నమాట. సో ఇక్కడ చూద్దాము, శ్రీశైలం వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ సంజామల మండలం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. సో ఇవి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి మీరు కూడా. సో ఇక్కడ చూసినట్టయితే సంజామల మండలం చూసినట్టయితే జెడ్పిహెచ్ఎస్ నొస్సంకు సంబంధించినటువంటి స్కూళ్ళల్లో ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వెలుగోడు మండలంలో చూసినట్లయితే మీకు వెలుగోడు మండలంలో మరి జెడ్పిహెచ్ఎస్ వెలుగోడు స్కూల్లో లోకల్లోనే జెడ్పిహెచ్ఎస్ వెలుగోడులో 2 పోస్టులు చూపించడం జరిగింది. నెక్స్ట్ వెలుగోడు మరి చూసినట్టయితే జెడ్పిహెచ్ఎస్ వెలుగోడు చూసినట్లయితే జెడ్పిహెచ్ఎస్ వెలుగోడు లోకల్లోనే మీకు ఇక్కడ మీరు యూడైస్ కోడ్లు చెక్ చేసుకోవాలి. ఇక్కడ సేమ్ ఉన్నాయి. సో బహుశా ఇదేమన్నా ఎక్స్ట్రా పడి ఉండొచ్చు. సో సేమ్ యూడైస్ కోడ్లు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఇంకొక కాలంలో మళ్ళీ 19th కాలంలో వెలుగోడు చూపించడం జరిగింది. అది ఒకసారి చెక్ చేసుకోవాలి. అక్కడ 2 పోస్టులు ఆల్రెడీ పైన చూపించాయి. సో ఓకే, ఇక్కడ 2 పోస్టులు ఓకే, తెలుగు మీడియం ఉంది, ఉర్దూ మీడియం ఉంది, ఇది కూడా గమనించుకోవాలి. సో సేమ్ స్కూల్లోనే ఉర్దూ మీడియం 2 పోస్టులు ఉన్నాయి social. తర్వాత నెక్స్ట్ వెలుగోడు జెడ్పిహెచ్ఎస్ వెలుగోడులోనే తెలుగు మీడియం అనేది చూపించడం జరిగింది ఒక పోస్టు. సో అది కూడా గమనించండి. వెలుగోడు మండలంలోనే మరి జెడ్పిహెచ్ఎస్ రేగడగురు సంబంధించి ఒక పోస్టర్ చూపించడం జరిగింది. నెక్స్ట్ పాములపాడు మండలంలో చూసినట్లయితే జెడ్పిహెచ్ఎస్ వేంపెంటకు సంబంధించినటువంటి స్కూల్లో ఒక పోస్ట్ చూపించడం జరిగింది. నెక్స్ట్ కొత్తపల్లి మండలం చూసినట్లయితే జెడ్పిహెచ్ఎస్ కొత్తపల్లిలో ఒక పోస్ట్ చూపించడం జరిగింది. నెక్స్ట్ కొత్తపల్లి మండలంలో చూసినట్లయితే జెడ్పిహెచ్ఎస్ ముసల్మడుకు సంబంధించినటువంటి స్కూళ్ళల్లో ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. నెక్స్ట్ కొత్తపల్లి మండలంలోనే జెడ్పిహెచ్ఎస్ శివపురం సంబంధించినటువంటి విలేజ్లో ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. నెక్స్ట్ కొత్తపల్లి మండలంలోనే మరి జెడ్పిహెచ్ఎస్ గోకవరం సంబంధించినటువంటి స్కూల్లో ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. నెక్స్ట్ కొత్తపల్లి మండలంలోనే మరి జెడ్పిహెచ్ఎస్ దుద్యాలకు సంబంధించినటువంటి స్కూల్లో మీకు ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. నెక్స్ట్ నంద్యాల మండలంకి వస్తే సో నేను స్క్రోల్ చేసి మీకు చూపిస్తాను. సో నంద్యాల మండలం చూసినట్టయితే నెక్స్ట్ సో ఇక్కడ నంద్యాల మండలంలో మరి జెడ్పిహెచ్ఎస్ పోలూరుకు సంబంధించినటువంటి స్కూల్లో ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. నెక్స్ట్ నంద్యాల మండలంలోనే సో జెడ్పిహెచ్ఎస్ మరి ఐలూరు మరి స్కూల్లో మీకు ఒక పోస్ట్ అయితే చూపించడం జరిగింది. జస్ట్ నంద్యాల మండలంలోనే నెక్స్ట్ ఎంపీ యూపీఎస్ ఉర్దూ ఐలూరులో ఒక పోస్ట్ చూపించారు. సో నెక్స్ట్ నంద్యాల మండలంలోనే మరి ఎంపీఎల్ హెచ్ఎస్ ఫర్ గర్ల్స్ ఉర్దూ ఇక్కడ ముల్లన్పేట వచ్చేసి ముల్లన్పేటకు సంబంధించినటువంటి స్కూల్లో మీకు ఒక పోస్ట్ అయితే చూపించారు. టోటల్గా మీకైతే నేను అన్ని ఎస్ఏపికి సంబంధించినటువంటి మ్యాక్సిమం గ్యాదర్ చేశాను. ఇంకేమన్నా మరి ఇది అఫీషియల్గా అయితే కాదు, అనధికారికంగానే జస్ట్ మీకు అవగాహన కోసం ఇస్తున్నాను. మరి ఈ స్కూళ్ళలో మీకు ఎవరికైతే నియరెస్ట్గా మీకు ఏ స్కూల్ అయితే ఉందో ఆ స్కూల్ మీరు ప్లాన్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఇస్తా ఉన్నాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించింది అంటే మంచి ఇన్ఫర్మేషన్ అనుకుంటే కన్నా మీరు తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి బ్రో. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మెంబర్స్కి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.